అమ్మా, నేను రాజు లేకుండా నేను బ్రతకలేనమ్మా. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. కానీ నేనేమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకమ్మా నాన్న ఎందుకు రాజుని ఎప్పుడూ తప్పుడు దృష్టితో చూస్తున్నాడు? రాజు చాలా మంచివాడమ్మా. రాజు ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయలేదన్న విషయం నీకు నాకు తెలుసమ్మా. ఇదంతా కూడా ఆ అత్త వల్లే నాన్న అత్త మాటలు పట్టుకొని ఇలా చేస్తున్నాడు. అవునమ్మా, కానీ ఒకటి చెప్పనా, అందరూ కూడా నీ కడుపులో బిడ్డ ఉందని అందరూ భావిస్తున్నారు. ఇక మీ నాన్న మాత్రం నీ కడుపులో బిడ్డ ఉందని ఆ రోజు శ్రీమంతానికి కూడా వచ్చాడు. కానీ ఆ బిడ్డే నిజంగా బయటికి వచ్చుంటే అసలు ఎలాంటి సమస్య ఉండపోయేది. అలాంటిది ఆ బిడ్డ లేదు కాబట్టి మీరిలా విడిపోవాల్సి వచ్చింది. అవునమ్మా, కానీ ఎలా అమ్మా? నిజం చేస్తే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదమ్మా. ఎలాగో ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఏదో ఒకరోజు సూర్య అర్థం చేసుకుంటాడన్న నమ్మకంతోనే ఉండాలి. నేను మీ ఇద్దరిని ఒకటి చేశానమ్మా, మళ్ళీ మీ ఇద్దరిని నేను కలపలేనా? అవసరమైతే నేను మీ ఇద్దరిని కలుపుతానమ్మా. కానీ నువ్వు నాన్న ఒకటిగా ఉండాలని చూడాలని ఉందమ్మా. నాకు కూడా అలాగే ఉంది. అతను దొరికేంత వరకు మనకి తిప్పలు తప్పవు కదమ్మా. అతను దొరికితే ఆ విజయాంబిక బండారం బయటపడుతుంది. అవునమ్మా, ఆ సమయం కోసం ఇక మనం చూడక తప్పదు తల్లి అనే విధంగా విరూపాక్షి మాట్లాడుతూ ఉంటే అదే సమయానికి, అక్క నిన్ను మీటింగ్కి వెళ్తున్నానక్క. అవునా తమ్ముడు, సరే తమ్ముడు అని అంటూ ఉండగా, సరే అక్క, పద్మావతి కూడా వచ్చింది, ఏదైనా అవసరం ఉంటే పద్మావతిని అడగక్క. ఓ పద్మావతి వచ్చిందా తమ్ముడు? అవునక్క, చెప్పడం మర్చిపోయాను, తిరుపతికి వెళ్ళి లడ్డు ప్రసాదం తీసుకుని వచ్చిందక్క. ఓ అవునా తమ్ముడు? అవునక్క. అంతలో సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే కావాలని అమ్మా కాలు కాలు అనే విధంగా అంటూ అలా అరుస్తూ ఉంటే, ఏమైందక్క, ఏం జరిగింది? తమ్ముడు తమ్ముడు కాలుకి దెబ్బ తగిలింది తమ్ముడు అని విజయాంబిక అంటూ ఉంటే అంతలో పద్మావతి గారు పద్మావతి గారు అని సూర్యప్రతాప్ పిలుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే పద్మావతి వెళ్తూ ఉండగా, అమ్మ ఒక్క నిమిషం అమ్మ అని అంటూ వెంటనే రూప మోహానికి మాస్క్ పెడుతూ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళమ్మా అని అనగానే పద్మావతి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది సారు, మా అక్క కాలు బెనికింది, కాస్త చూడండి పద్మావతి గారు అని అనగానే వెంటనే ఆ కాలును చూడబోతూ ఉంటే అదే సమయానికి విజయాంబిక పద్మావతి మాస్క్ను తీయగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. విరూపాక్షి అని గట్టిగా అరవగానే విరూపాక్షి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. చూసావా తమ్ముడు, నిన్ను ఎంత మోసం చేసిందో. ఇప్పటి వరకు ఈ ఇంట్లోనే ఉండి నిన్ను మోసం చేసింది తమ్ముడు. ఇప్పటికైనా తన వేషాలు అర్థమయ్యాయా తమ్ముడు? అవునక్క, నువ్వు చెప్తుంది నిజమే తమ్ముడు. ఆ రోజు కూడా నీకు విషమిచ్చి చంపాలని చూసింది ఈ పద్మావతే తమ్ముడు. వీళ్ళను నమ్మకూడదు తమ్ముడు. లేదు నాన్న, అంతా వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేశారు తమ్ముడు, నిన్ను చంపాలని చూశారు అని అంటూ ఉంటే సూర్యప్రతాప్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక సూర్యప్రతాప్ మాత్రం కోపంగా విరూపాక్షిపై చేయి చేసుకోబోతూ ఉండగా అదే సమయానికి రూప వచ్చి చేయిని గట్టిగా పట్టుకుంటుంది. చూసావా తమ్ముడు, ఈ విరూపాక్షి వల్ల ఎలా నిన్ను అడ్డుకుంటుందో. లే రూపా. నాన్న, ఏంటి నాన్న, మీరేనా నాన్న ఇలా చేస్తుంది? మరి మోసం చేసిన వాళ్ళకి ఇలాంటి తగిన బుద్ధే చెప్పాలి. నాన్న, మీ మీద ఏదో కోపంతో అమ్మ మీద చెయ్యెత్తినందుకు నేను ఇలా ఆపలేదు నాన్న. మా నాన్న ఎప్పుడు హీరోలా ఎప్పుడూ అనుకుంటాను నాన్న, నా దృష్టిలో అలాగే ఉండాలి. ఒక ఆడవాళ్ళను కొట్టే అంత రైట్స్ ఎవరికీ లేదు కదా నాన్న. అయినా మీరు ఏ హక్కుతో కొడుతున్నారు నాన్న? చూసావా తమ్ముడు, నిన్ను ఎదిరించి ఎలా మాట్లాడుతుందో. ఇదంతా ఆ రాజు ఆడిన నాటకంలా అనిపిస్తుంది. రూపను మొత్తం మార్చేశారు తమ్ముడు అని విజయాంబిక అంటూ ఉంటే, నేనెవరో చెప్తే నేను మారి మాట్లాడట్లేదు. మా నాన్న పరువు గౌరవం పోకూడదని నేను ఇలా ఆపాల్సి వచ్చింది. అయినా తోబుట్టువులైనా ఈ కాలంలో తల్లిదండ్రులే బిడ్డను ఒక మాట అనడానికి ఆలోచిస్తున్నారు, కొడితే కూడా పడటం లేదు. అలాంటిది మీరెవరు నాన్న, ఒక ఇంటి నుండి వచ్చిన ఆడదాన్ని కొడుతున్నారు, అంత చిన్న చూపా? ఆడవాళ్ళు కదా అని కొడుతున్నారా నాన్న? నాకేం అర్థం కావట్లేదు నాన్న. అయినా ఆడది తెగిస్తే ఏదైనా చేస్తుంది నాన్న. ఎందుకో తెలుసా నాన్న ఆగిపోతుంది? నా భర్తే కదా, నా తల్లిదండ్రులే కదా అంటుంది, కొడుతుంది అని ఆ ఒక్క ఉద్దేశంతోనే ఆడది ఆగిపోతుంది నాన్న. ఏదో మీకేదో బలముందని దాన్ని చూసి భయపడతారని అలా ఏం కాదు నాన్న అని అనగానే, చూడు తమ్ముడు ఎలా మాట్లాడుతుందో చూడు తమ్ముడు. లేదక్క, రూప మాట్లాడిన దాంట్లో తప్పు లేదు అనే విధంగా అంటూ చేయిని తీస్తాడు సూర్యప్రతాప్. విజయాంబిక షాక్ అయిపోతుంది.
అయితే ఇప్పుడు నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే. నా మీద ఒట్టు వేసి చెప్పు, నువ్వు ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అనగానే ఇక రూప అలానే చూస్తూ ఉంటే, రూపరాజువే నిన్ను కేర్ టేకర్గా చూసుకోవడానికి ఒకరు కావాలి కాబట్టి నన్ను పెట్టారు సూర్య, ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు. నిన్ను కేవలం భార్యగా మాత్రమే నిన్ను చూసుకున్నాను. ఏంటి, నన్ను భార్యగా నన్ను చూసుకున్నావా? అవును సూర్య, నీకు ఆ హక్కు ఎక్కడిది? ఆ హక్కు కూడా ఉందా నీకు అని కోపంగా అంటూ ఉంటాడు సూర్య. అలా అనకు సూర్య, నేను కేవలం నిన్ను భార్య స్థానంలో ఉండి చూసుకున్నాను తప్ప మరే ఉద్దేశంతో లేదు. నా తమ్ముణ్ణి చంపాలని చూసిందే మీరు. ఆ రాజు ఇంత ప్లాన్ చేస్తాడని అనుకోలేదు. నాన్న, ఒకసారి అమ్మ చెప్తుంది విను నాన్న. రూపా, ఇక్కడ నాకు కనిపించకూడదు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మను. వెళ్తాను సూర్య, నేను వెళ్ళను. నా కంటికి కూడా కనిపివ్వకూడదు, వెళ్ళు, దూరంగా వెళ్ళిపో అని కోపంగా సూర్యప్రతాప్ అరుస్తూ ఉంటాడు. మంచి మర్యాదగా చెప్తున్నాను విరూపాక్షి, వెళ్ళిపో అని కోపంగా విజయాంబిక అంటూ ఉంటే, ఏ విజయాంబిక, ప్రతిదానికి అడ్డు వస్తూ ఉంటావు, నా అక్కను అనే అంత రైట్స్ నీకు లేవు అని సూర్యప్రతాప్ అనగానే ఇక కోపంగా బాధగా దీనంగా విరూపాక్షి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే, అమ్మ వెళ్ళకమ్మా, నీకు మా ఇద్దరిలో ఎవరు కావాలో తేల్చుకో, అడుగు ముందుకు వేస్తే వెళ్ళిపో అని అనగానే వెంటనే రూప ఆగిపోతుంది. విరూపాక్షి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.